అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్నా మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చును. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. కానీ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. ఈరోజు మీరు చూసినట్లయితే మీరు కోరుకున్నటువంటి విషయాలు జరుగుతాయి. మీ ప్రియురాల్ని కలుసుకోవడం జరుగుతుంది. బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. మొహమాటం సిగ్గుపడకుండా మీరు మీ విషయాలు, మనసులో ఉన్నటువంటి విషయాలను మీరు తెలియజేయండి. ఎందుకంటే మీరు మంచి ప్రశంసలు తీసుకోబోతున్నారు. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండబోతుంది. మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించి మీరు దా పూజించటం వల్ల మీకు అనుగ్రహం కలిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం మరియు వ్యాపార అవకాశాలను మెరుగుపరచుకోవడం జరుగుతుంది. మరియు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వారిని అవసరమైనటువంటి వాటిని కొనండి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు కూడా తీసుకుంటారు. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైనటువంటి చర్యకు అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే మరి తర్వాత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇక పని ఒత్తిడి వల్ల మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండో భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు కష్టపడే స్వభావం రివార్డుని తెస్తుంది. ఆర్థిక లబ్ధి మీకు పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు రా మరి రాను రాను లాభదాయకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. రోజు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడం జరుగుతుంది. మీరు సాధ్యమైనంత వరకు మీ సమయాన్ని కుటుంబ సభ్యులతోటి గడుపుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడుకోవచ్చు. వంటగదిలో కలిసి తినడం వల్ల ప్రేమ బంధాలు పెరుగుతాయి. మీ కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు ఒంటరిగా ఒంటరితనం భావనను మీరు ఈరోజు వదిలిపెట్టండి. మీరు ఈరోజు మరి వంటగదిలో చెప్పులు ధరించి వెళ్ళకండి. మీరు ఎవరిని సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి, లేకపోతే మీకు నష్టం చేకూరుతుంది. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం ఈరోజు కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. మరి ఈరోజు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరుమందహాసాలకు అర్థం లేదు కాబట్టి ఈరోజు మీ యొక్క ప్రేయసితోటి సమయం గడపడానికి ఇష్టపడతారు ఎక్కువగా, లేదా మీ స్నేహితులతోటి సమయం గడపడం అంటూ జరుగుతుంది. ఈరోజు మరి చూసినట్లయితే మీ మీ ప్రేమ అతీతంగా లభించేటటువంటి రోజు. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ మరియు ఆలివ్. పరిహారంలో ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. మహావిష్ణువుని పూజించటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.